ఒక వ్యక్తికి శక్తి ఉంది, ఆ శక్తిని జ్ఞానం లేక దేనికి ఉపయోగిస్తాడు?
డ్యామేజ్.
చెడుకు ఉపయోగిస్తాడు.
డ్యామేజ్.
సో కాబట్టి జ్ఞానము తెలుసుకున్న వ్యక్తి తనలో ఉన్నటువంటి శక్తిని తనకు ఉపయోగించుకుంటూ మనోవాక్కాయ కర్మల ద్వారా తనకి బాధ కలిగించకుండా, ఇతరులకి బాధ కలిగించకుండా, సమాజానికి ఉపయోగపడుతూ, ప్రకృతిని సద్వినియోగపరచుకుంటూ భగవస్థితిలో జీవిస్తాడు.
సద్వినియోగం.
ఇంకా లాస్ట్ది అభినివేశము. అభినివేశము అంటే ఏంటంటే, ఎంతటి స్పీచ్ ఇచ్చే వాళ్ళకైనా, మహామేధావులు అనుకున్న వాళ్ళకైనా ప్రాణము మీదకి వచ్చేసరికి భయం పుడుతుందట. అయ్యో నా ప్రాణం పోతుందే అని భయపడతారట. దానిని అభినివేశము అంటారు. అంటే అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశాహ క్లేశాహ. అవిద్యము అంటే అజ్ఞానం. అజ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి అస్మితం వస్తుంది, అహంకారం వస్తుంది. అహంకారం వచ్చిన వ్యక్తులకి కొంతమంది పట్ల, కొన్ని వస్తువుల పట్ల, కొన్ని ప్రాంతాల మీద రాగం ఉంటుంది. అలానే రాగముతో పాటుగా వ్యక్తులు, వస్తువులు, పరిస్థితుల పట్ల ద్వేషము కూడా పెంచుకుంటాడు. సో అలానే ఎంతటి మహాసాధువులు, మహాజ్ఞానులకైనా ప్రాణము పోతుంది అనుకున్న సమయంలో దుఃఖము వస్తుందట. ఇవి ఒక వ్యక్తి విశ్వము ఫస్ట్ ఈ విశ్వ సృష్టికి ఆధారమైనటువంటి శబ్దం ఏమిటండి? ఓంకారం. ఈ విశ్వ సృష్టిని మానవ సృష్టికి ఆపాదిస్తే, మీరు విశ్వ సృష్టి మొట్టమొదటిలో ప్రణవము ఉచ్చరించబడినప్పుడు ఈ విశ్వమంతా సృష్టించడానికి కావాల్సినటువంటి ప్రెషర్స్, ఒత్తిడులు ఎలాగైతే వచ్చినాయో, ఈ శరీరమే విశ్వం అనుకున్నప్పుడు ఈ విశ్వము కరెక్ట్ అయిన రీతిలో సెట్ అవ్వాలి అంటే, ఆ ప్రెషర్స్ ఎంత కావాలో అంత రావాలి అంటే నువ్వు ఆ శబ్దాన్ని నిరంతరం ఏం చేయాలి? ఉచ్చరించాలి, అభ్యాసము చేయాలి.
ఉచ్చరించాలి.
ఇదంతా యోగ వాసిష్టమేనా మేడం?
పతంజలి యోగ సూత్రాలు, యోగ వాసిష్ఠ అన్నిట్లో చెప్పారు. మీకు భగవద్గీతలో ఓంకారం గురించి చెప్పారు, యోగ వాసిష్టంలో ఓంకారం గురించి చెప్పారు, పతంజలి యోగ సూత్రాల్లో ఓంకారం అంటే it's not a religion concept, it's a scientifical concept గా మనం ఆలోచించుకుంటే, సో దానికి ఆటోమేటికల్లీ ఓంకారం దీనికి రీసెర్చ్లు కూడా జరిగినాయి.
అన్ని పుస్తకాలు.
మనం ఇప్పుడున్నటువంటి సైంటిస్టులు, శాస్త్రవేత్తలు నమ్మరు కదా, అందుకని బోలెడంత మంది మాకు తెలిసిన మా స్టూడెంట్స్ చాలా మంది కొంత ఈ యూనివర్సిటీస్లో రీసెర్చ్లు చేశారు. సో ఇది ఈ శబ్దము ఉచ్చరిస్తున్నప్పుడు లోపల జరిగేటటువంటి మాలిక్యూల్ లెవెల్స్లో, ఆ మెంటల్ వేవ్ లెంగ్త్స్లో, మనోవేగ తరంగాలలో ఎలాంటి తేడాలు వస్తున్నాయి అనేటటువంటివి టెస్ట్ చేశారు. వాళ్ళ మానసిక స్థితులు, ఆధ్యాత్మిక స్థితులు ఎట్లా డెవలప్ అవుతున్నాయి, ఎలా సెటరేట్ అవుతున్నాయి, దానికి అనుగుణంగా శరీరంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, సిస్టమ్ మీద ప్రెషర్స్ ఎలా వస్తున్నాయి అనేటటువంటి పూర్తిగా సైంటిఫికల్గా రీసెర్చ్ ఓరియంటెడ్గా జరిగినాయి మొత్తం.
సో కాబట్టి అది మనము ఉపాసన చేయమని ఒకటి. అంటే అందరూ ఇది చేయగలుగుతారా? రిలీజన్ కాన్సెప్ట్గా తీసుకున్నప్పుడు ప్రణవం చేయరు ఎవరు. సో వాళ్ళకు ఇంకొకటి ఆసనాలను, యమ నియమాలు, అష్టాంగ యోగమను, లేకపోతే ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేయటం. ఇప్పుడు మనం పత్రిజీ గారు చెప్పారు, శ్వాస మీద ధ్యాస, కళ్ళు మూసుకొని ఒక దాని మీద ఫోకస్ చేయండి అని. అలా రకరకాల టెక్నిక్స్, ఎవరికి ఏది సూట్ అయితే అది తీసుకోవాలి. ఎవరు ఇప్పుడు సమకాలీన ప్రపంచంలో అందరూ ఏదైతే చేయగలుగుతారో ఈజీగా ఆ సూత్రాన్ని, ఆ టెక్నిక్ని బాగా చేసి వాళ్ళు ఆరోగ్యాన్ని, వాళ్ళకి కావాల్సినటువంటి ఫలితాన్ని వాళ్ళు పొందుతారు.
కానీ వర్క్ is worship అనేది బెటర్గా.
అది కర్మయోగం. It's a concept of another technique. అది ఇంకొక రకమైనటువంటి, అంటే అందుకనే మీ జీవన విధానాలలో అనేక రకమైనటువంటి జీవన విధానాలు అనేక మంది మహానుభావులు మనకి ఇచ్చారు. ఎందుకంటే అందరి మానసిక స్థితి ఒకే రకంగా ఉంటుందా? ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీలో కొంతమంది 100% కొంతమందికి అర్థమైతే, కొంతమందికి 90, కొంతమందికి 80, కొంతమందికి 20, కొంతమందికి 10, కొంతమంది హాయిగా నిద్రపోతారు. నేను చెప్పేది జోలపాటలాగా ఉంటుంది, హ్యాపీగా ఆనందంగా నిద్రపోయే స్థితి కొంతమందిది. కాబట్టి ఎవరి పర్సెప్షన్ వాళ్ళది. అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి రకరకాల టెక్నిక్స్ అనేవి కావాలి. కాబట్టి వాళ్ళు రకరకాల వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి రకరకాల టెక్నిక్స్ ఇచ్చారు మనకి. సో ఏది ఇచ్చినా పేరులు మార్పే, మనకి ఏదైతే సూట్ అవుతుందో దాన్ని వెళ్ళిపోవటమే, ఇంకో దాన్ని మనం ఏమి చేయకూడదు. ఇంకోళ్ళు ఆనందాన్ని పొందుతున్నారు, పొందనివ్వండి, మనకేంటి ప్రాబ్లం. సో కాబట్టి మనలాంటి వ్యక్తులకి ఈ సమాచారం, ఈ టెక్నిక్ తెలియలేదనుకోండి, వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. వాళ్ళకి అది చేస్తే వాళ్ళు బాగుపడతారని వాళ్ళకి తెలియదు, మనకి తెలిసి దానిలోకి తీసుకొని వెళ్ళి వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని పొందుతారు. ఓకే. సో కాబట్టి క్లేశములే ఎందుకు వస్తున్నాయి అంటే అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికే దుఃఖం వస్తుంది.
ఎస్.
నీకు దుఃఖం వచ్చింది అంటే నీకు సరి అయిన జ్ఞానం లేదు. ఎందుకు వస్తుంది నాకు దుఃఖం? ఎందుకు ఆవిడ నన్ను అన్నది? నన్ను అనటానికి నేను ఎప్పుడు రైట్ అది. నాకు జ్ఞానం తెలిసిన వ్యక్తిని నేను అట్లాగే రెస్పాండ్ అయితే, తెలియనటువంటి అజ్ఞానంలో రెస్పాండ్ అయితే నీకు నాకు తేడా ఏముంది? మీరు విశ్లేషించుకోవాలి, ఆలోచనలు విశ్లేషించుకోవాలి, ఎనాలిసిస్ చేసుకోవాలి. సో చేసుకుంటా ఉంటే క్లారిటీ వస్తుంది.
టైం అయింది.
మనకి ఎందుకు దుఃఖాలు? ఆవిడ నన్ను అందబ్బా, మా ఆయన నన్ను అన్నారు అంటే నేను ఏమనుకున్నానంటే యథార్థంగా నేను అనుకునేటట్లుగా మా ఆయన ఉండాలి, నేను అనుకునేటట్లుగా మా పిల్లలు ఉండాలి, నేను అనుకునేటట్లుగా నా చుట్టుపక్కల వాళ్ళందరూ ఉండాలి. లేకపోతే ఏం చేయాలి? గొంతు నువ్వు ఎక్కువ నీ జన్మంతా మార్చేసేయాలి. నీ జన్మ బాగుంటలేదు బాబు, మార్చి పడేయాలి వాళ్ళందరినీ. ఏంటి నువ్వు మార్చేది? ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని మార్చలేరు. ఎవరి కర్మ క్రమేణా వాళ్ళకి పరిగెత్తుకుంటూ రావచ్చు ఒకసారి. అని చెప్పగలం అద్భుతం. రావటం, రాకపోవటం, వినటం, వినకపోవటం వాడి కర్మ. సో కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు నుంచి మనం?
విషయ పరిజ్ఞానం తెలుసుకొని విషయం తెలుసుకోవాలి.
ముందు జ్ఞానం తెలుసుకోవాలి. సో కాబట్టి మనం ఈ ప్రపంచంలో ఎవరిని మార్చలేమండి. దయచేసి ఇంటికి వెళ్ళి మీరు వస్తారా వస్తారా అక్కడికి నేర్చుకోవాలి, నేర్చుకుంటే మీకు తెలుస్తుంది వాడు రాడు. వాడు రాకపోగా రేపు పొద్దున వాడు కండిషన్లో లేనటువంటి స్థితిలో నువ్వు వెళ్ళి రా రా అని చెప్పి లాక్కొచ్చావు అనుకోండి, వాడు ఏం చెప్తాడు? వచ్చి నిలబడి దేవుడేమో అసలు వాడు రాకుండా కొంప తీసేసి ప్రాణం తీసేసి ఇప్పుడు తీసుకొస్తుంది, దీన్ని కూడా ఎలగనివ్వకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన రావచ్చు కదా కొంతమంది. సో అందుకని బీ కేర్ఫుల్ అండి. ఆయన కరెక్ట్గా సెట్ అయిన ఆ టైంలో చూసుకొని ప్రశాంతంగా సత్వగుణం ఉన్న టైంలో చూసుకొని మనం చెప్పాలి ఇట్లాంటి. That is సమయస్ఫూర్తి అంటారు, వన్ ఆఫ్ the సత్వగుణ క్యారెక్టర్. మీరు అట్లా కాకుండా ఇంటికి వెళ్ళి కూడా ఇదే ఫాలో చేశారనుకోండి, మొదటికే మోసం వస్తుంది. సో అందుకని మనం ఈ ప్రపంచంలో ఎవరిని మనం మార్చలేము. కొంచెం విచక్షణ, ఏది ఎప్పుడు మాట్లాడాలి, ఏది ఎప్పుడు మాట్లాడకూడదు, ఏ పని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనేటటువంటి సిక్స్త్ సెన్స్ మనకి ఇచ్చాడు కదా భగవంతుడు. సో దాన్ని ఉపయోగిద్దాం. ఉపయోగించి మనోవాకాయ కర్మల ద్వారా ఎవరికి హాని కలిగించకుండా ఉండేటటువంటి కర్మయోగాన్ని ఆచరిద్దాం. చేద్దాం మరి.